ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం పచ్చిమ నైరుతి వీధి పోటు. నిర్మాణానికి కానీ ఇంటికి కానీ పచ్చిమ నైరుతికి ఎదురుగుంట ఉన్న రోడ్డునే పచ్చిమ నైరుతి వీధి పోటు అంటారు. ఇది అత్యంత ప్రమాదకరమైన వీధి పోటు. ఇది ఇంటి యజమాని పైన, ఇంట్లో ఉన్న పురుషులపైన తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు, ఆరోగ్యంతో పాటు ఆర్థిక సమస్యలు, ఉద్యోగం లేదా వృత్తిలో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వీధిపోటు ఉన్న స్థలాలని కానీ నిర్మాణాలను కానీ కొనరాదు. ఒకవేళ ఆల్రెడీ ఉండి కొని ఉంటే దానికి స్కానర్ ద్వారా పరిశీలన చేసి vaastu రాడ్లు, vaastu తీగల ద్వారా ఆ యొక్క పోటును, వీధి పోటును సరిచేసి అక్కడ మంచి ఫలితాలను రాబట్టే అవకాశం ఉంటుంది. శుభం.